ఇప్పుడు ఈ దక్షిణాది చేరిన మార్వాడు ఏ విధంగా ప్రవేశించడం అనే విషయాన్ని మీ అందరికీ ఒక చిన్న పాటగా మీకు తెలియజేస్తున్నాను దక్షిణాది జేరి మార్వాడోడు పెద్ద భూతౌల మారిండు మూసగాడు తెలుగు నీల జేరి మార్వాడోడు పెద్ద భూతౌల మారిండు మూసగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు కల్తీ సరుకులకేమో అడ్డ వీడు కల్తీ సరుకులకేమో అడ్డ వీడు ఈడ దయ్యంలా గదా పూరించినాడు తెలుగు నీల జేరి మార్వాడోడు పెద్ద భూతౌల మారిండే మూసగాడు క్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలోన నిలిచినాడు వెయ్యి జనాభున్న ఊరొస్తాడు పల్లె వాతావరణం గమనిస్తాడు మూల మలుపులోన తిష్టాడు పానీపూరి సురువు చేసి తినిపిస్తాడు ఆయి బాయి అంటూ మాట గలుపుతాడు ఆయి బాయి అంటూ మాట గలుపుతాడు అలవాటు పడ్డాడు మన నాడి పడతాడు దక్షణాది చేరి మార్వాడోడు పెద్ద భూతవుల మారిండే మూసాగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అధిగం అగ్రభాగంలో நீச்சி పల్లెకు వృత్తుల్ని చూసినాడు ప్రజల అవసరాన్ని పసిగట్టినాడు డూప్లికేట్ మాలు తెచ్చినాడు వాడు చేతి వృత్తుల చేతులు ఇరిసినాడు సాలేలా మగ్గా నిలువు నానరికిండు సాలేల మగ్గానే నిలువు నరికిండు స్వర్ణకారుల చావు కండార చూసిండు తెలుగు నీల జరి పెద్ద భూతంలా మారిండు మూసగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అధిగో అగ్రభాగంలోన నిలిచి நாடும் ఏ తట్ట బుట్టల్లే బతుకుల్లి బతు బాజారు కీర్చినాడు మట్టి కుండలు గేసి అమ్మేటులా నోట్లో మట్టి కొట్టినాడు వీడు కత్తల్ని మాలులో అమ్మిండు మంగలి కత్తుల్ని మాలూలో అమ్మిండు కంబరి కొలిమికి కంప పెట్టిచ్చిండు దక్షణాది కొచ్చి మార్వాడోడు పెద్ద భూతంలా మారిండే మోసగాడు అక్రమ వ్యాపారంలోన వీడు అదిగో అగ్రభాగంలో నిలిచినాడు అన్ని వృత్తులను ఆక్రమ అన్ని కుల వృత్తులు ఆక్రమించిండు ఆర్థిక వృక్షమై వాడు నిలిచిండు ఆక్రమించినాడు హార్దిక వృక్షమై నిలిచినాడు ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నాడు ప్రజల భయభాతులకు గురి చేస్తున్నాడు ఇంకా ఇంకా ఉంచకుండా మనము ఇంకా ఉంచకుండా మనము మిడనట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము విడబట్టి మార్వాడి వాణ్ణి తరిమేద్దాము విడబట్టి వాణ్ణి తరిమేద్దాము ఉద్యమం ఇక్కడితో ఆగకుండా నిరంతరము మేము నాలుగు సంవత్సరాలుగా వీసీకే పార్టీ దక్షిణాది వాదాన్ని వినిపిస్తూ అనేక సభలు సమావేశాలు జరుపుతూ దక్షిణాది ఇలా తెలంగాణలో ఉన్నట్టు ప్రతి అంటే పల్లెకు మేము ద్రవిడ బహుజని సమితి ద్వారా అనేక కార్యక్రమాలు చేసినాము అదేవిధంగా వీసీకే పార్టీ ఆధ్వర్యంలో నిరంతరము దక్షిణాది వాదాన్ని వినిపిస్తూ తెలంగాణలో ఉన్న జనాన్ని చైతన్యం చేస్తున్నాము చేస్తూనే ఉంటామని మీ అందరికి తెలియజేస్తూ ఈ ఉద్యమంలో మీరందరూ భాగస్వాములై మార్వాడి యొక్క వ్యాపార కేంద్రాలను కూల్చి దక్షిణాదిలో ఉన్న అదే తెలంగాణలో ఉన్న వ్యాపార చిన్న చిట్క వ్యాపారులను మనము ప్రోత్సహించే విధంగా ఈ వీసీకే పార్టీ మీ ముందుకు ఎప్పటికీ ఉంటుందని మీకు అండదండలు అందిస్తానని తెలియజేస్తూ థ్యాంక్ యూ గో బ్యాక్ మార్వాడి గో బ్యాక్